భారత రాష్ట్ర సమితి పార్లమెంట్ సభ్యులు శాసనసభ్యులు శాసన మండలి సభ్యులు పార్టీ నాయకులందరూ తెలంగాణ భవన్ నుంచి బయలుదేరి వెళ్తున్నాం కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు పరిధిలోకి కృష్ణా నది పైన ఉన్న ప్రాజెక్టులన్నీ కనుక వెళ్ళిపోతే తెలంగాణ ఎడారిగా మారే ప్రమాదం ఉన్నది మంచినీటికి సాగునీటికి విద్యుత్ అవసరాలకు విద్యుత్ ఉత్పత్తికి కూడా బోర్డు నడుక్కోవలసిన పరిస్థితి వస్తుంది చిన్న చిన్న అవసరాలకు కూడా బోర్డును సంప్రదించి వాళ్ళ దయతో వాళ్ళ అనుమతితో నీటిని తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది తద్వారా తెలంగాణ ఎడారిగా మారే ప్రమాదం ఉన్నది అని చెప్పి దాదాపు ఒక పది రోజుల క్రితమే భారత రాష్ట్ర సమితి నిర్ణయం తీసుకొని కేసీఆర్ గారు నల్గొండలో బహిరంగ సభను ఏర్పాటు చే చేస్తే భయపడిపోయిన కాంగ్రెస్ ప్రభుత్వం నిన్నటికి నిన్న శాసనసభలో కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు మీద చర్చను పెట్టి ఏకగ్రీవ తీర్మానాన్ని ప్రవేశపెట్టి బహిరంగ సభను అడ్డుకోవడానికి ఇవాళ మేడిగడ్డకు కూడా యాత్రను ఏర్పాటు చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం భారత రాష్ట్ర సమితి నల్గొండ సభకు భయపడిపోయే కేఆర్ఎంఈ పైన అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం పెట్టారు ఇవాళ మేడిగడ్డకు కూడా ప్రయాణం చేస్తున్నారు వాస్తవాలను ప్రజలు చెప్పడానికే వాస్తవాలను రైతాంగానికి వివరించడానికి ఈరోజు మేమందరం నల్గొండకు వెళ్తున్నాం గడిచిన పది సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ లోనే కేఆర్ఎంబి జిఆర్ఎంబీలు ఉన్న గత పది సంవత్సరాలుగా తెలంగాణ ప్రాజెక్టులను కేఆర్ఎంబికి జిఆర్ఎంబికి ఇవ్వకుండా అడ్డుకున్నాము తెలంగాణ రైతాంగం యొక్క హక్కులను తెలంగాణకు కృష్ణా నది జలాల పైన గోదావరి నది జలాలపైన ఉన్న హక్కులను కాపాడుకునే ప్రయత్నం మనం చేశాం అంతేకాకుండా చాలా స్పష్టంగా త్వరితగతిన కృష్ణా నది పైన బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ తన తీర్పును వెలువరించాలని తెలంగాణ వాటా తేల్చాలని చెప్పి గత పది సంవత్సరాలుగా కూడా డిమాండ్ చేస్తూ వస్తున్నాం కేంద్ర ప్రభుత్వం కానీ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ కానీ తీర్పు తీర్పు వెలువరించకపోవడం వలన దాన్ని జాప్యం చేస్తూ కేంద్ర ప్రభుత్వం కేఆర్ఎంబిని వాళ్ళ పరిధిలోకి ఈ ప్రాజెక్టులన్నిటినీ కూడా కేఆర్ఎంబి పరిధిలోకి తీసుకోవాలనే ప్రయత్నం చేయడం కూడా సరి అయింది కాదు దీనికి సమ్మతి తెలిపిన కాంగ్రెస్ ప్రభుత్వం నల్గొండ సభను చూసి భయపడి నిన్నటి రోజున ఆగ పైన అసెంబ్లీలో తీర్మానం చేసింది అయినా ప్రజలకు వాస్తవాలు చెప్పాలనే ఉద్దేశంతోనే ఇవాళ బ్రహ్మాండమైన సభను నల్గొండలు ఏర్పాటు చేసినాం కేసీఆర్ గారితో పాటుగా భారత రాష్ట్ర సమితి ప్రజాప్రతినిధులు శ్రేణులందరూ కూడా నల్గొండకు తరలి వస్తున్నాయి రైతులందరూ కూడా తరలి వస్తున్నారు వాస్తవాలను ప్రజలకు విరించి చెప్పి నదీ జలాలపైన తెలంగాణ హక్కులను కాపాడుకోవటానికి కేఆర్ఎంపీకి జీఆర్ఎఫ్పి తెలంగాణ ప్రాజెక్టును అప్పగించవద్దని తరితగతిన ట్రిబ్యునల్ తీర్పులు ఇవ్వాలనే డిమాండ్ తో జల ఉద్యమం ఈ రోజు